హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి.
అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి,
షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే పల్లెటూరులో ఈత నేర్చుకోవడానికి దోస్తుగాళ్ళతో పోతే అమ్మతోని తిట్లెట్లుంటాయి అనేది ఈ వీడియో.
ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అరే ఈ చింటుగాడు ఉన్నాడో లేదోరా, పిలువురా నువ్వు. వాళ్ళమ్మ అత్తే భయం అవుతుంది నాకు.
అల్లా అమ్మంటే నాకు కూడా భయమేరా, ఏమంటదో ఏమో.
పిలిచి అయితే చూద్దాంరా. అరే చింటూ, చింటూ ఉన్నవారా ఇంట్లో? ఏందో ఈ పిల్లగాళ్ళు గిట్లా తీరు. అరే ముఖంలోనే కనబడుతాంద్రా, ఆడు లేడు కావచ్చు ఇంట్లో, గింత కోపంగా చూస్తాందేంద్రు.
అరే నువ్వు భయపడి నన్ను భయపెట్టియకురా, ఆగు నేను మెల్ల కవర్ ఎత్తగాని. ఆంటీ చింటుగా లేడా, ఎటు పోయిండు? మీరు మా పోరన్ని పని చేసుకొనియరు, పాట చేసుకొనియరు, అసలు మీరు ఏందన్నట్టు నాకు అర్థం కాదు. ఇంకా అయ్యల్లా రాలేదని చూస్తానా మిమ్మల్ని. అయ్యో ఆంటీ గట్లంటారేంది, మేము ఉట్టిగానే వచ్చినాం. ఆడట పొద్దుగాల మా ఇంటికి వచ్చిండట, అయితే నేను పండుకున్న లేవలేదు, మా అమ్మ చెప్పింది, అయితే మరి ఎందుకు వచ్చిండో తెలుసుకోవడానికి వచ్చిన.
ఆడెప్పుడు వచ్చిండు పిల్లగా?
ఆడు పొద్దుడుతుంది పండి పండి ఇప్పుడే లేచి బర్ల కాడికేండు.
ఓ పోడా, అట్టిగా బుకి ఎత్తువేం రా, ఇక నడువురా ఊరుకురా, కట్టేందుకుంటదిరా లేకపోతే.
గిన్న అబద్ధాలా, మీరు ఆగుర్రి ఇట్లనే ఉండ్రి, మీ సంగతి చెప్తా.
అరే ఊరుకురా.
గింతగానం ఉరికి పిచ్చిందేంద్రా ఇలా అవ్వ?
ఓరు వారి, నువ్వు గీడున్నవారా, నువ్వు ఇంటికాడున్నావని మేము ఇంటికి పోతే మీ అవ్వ మమ్మల్ని ఒకటే ఉరికిపించుడు ఉరికిపించింది కదా.
మీరేమిటికయ్యర్రా మా ఇంటికి? చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అని ఆడుకుందామని వేణం. ఏంద్రా గట్ల మాట్లాడతావు?
మరి ఇక దేనికోతాంరా, నువ్వు ఉన్నావని వేనం గాని.
పోయినందుకు మీ అవ్వ మమ్మల్ని అంగడి బజారు చేసే. నాకేమెరకరా మీరు అత్తరని? నేను మా అమ్మ పొద్దుగాల లేపితే బర్లకు నీళ్లు పెడదామని ఇటు మొకే వచ్చిన. ఈ పెండంతా ఇక తట్టలెత్తిన బర్లకు నీళ్లు పెట్టిండ్రా. అయితే గాని మరి నాతోటి ఏం పనిరా, ఏం పనికి వచ్చిర్రు? ఈత పోదాం పారా. మీకేమన్నా ఉన్నదిరా? మీకు రాదు ఈత, నాకు రాదు. అలా పోయి వాడి శబ్దమేంది?
ఏ ఊకోరా, నువ్వు గమ్మత్ మాట్లాడతావు. మాకెందుకు రాదురా, మాకు కొంచెం కొంచెం మెల్లమెల్లగా నేర్చుకున్నాం, నీకు నేర్పిస్తాంపా. అబ్బో, మీరు ఆయనతో అటు చూసి ఇటు చూసి నన్ను అల్లకే నూకితే ఎట్లరా?
గట్ల నూకుతాంరా, నువ్వు భలే మాట్లాడతావు. మళ్ళా మీ అమ్మ అత్తది నడువురా, బాగాసేపు అయ్యాడు అటే వేండని మళ్ళీ మీ అమ్మ ఇట్లా అత్తది. పా తొందర పోయి కాసేపు ఈత కొట్టేద్దాం.
సరే సరే పారి మర్రి జల్దీ, మా అవ్వ వచ్చిన అత్తది.
అరే టిల్లు ఇక వారా.
అరే చింటూ, నువ్వు కూడా రారా పోదాం. ఊరు వారి, నాకు ఈతే రాదు కదరా, నాకు భయమై పాడైతుంది వాళ్ళకి రావాలంటే.
నీకెందుకురా బాధ, మేం లేవారా, మమ్మల్ని పట్టుకో, నీకు మెల్లగా నేర్పిస్తాం.
మీరు ఇయ్యాల నన్ను ఏదో చేస్తట్టే ఉన్నారు కానీ ఏం చేయం గాని పారాయిగా.
నిన్ను మేం పట్టుకుంటాం, నువ్వు సప్పుడేకరా, ఏం కాదు.
చేతులు లోపలికెట్టాలరా, కాళ్ళు మీదకెట్టాలి, ఇక శాప కొట్టుకున్నట్టు కొట్టుకోవాలి గంతే ఈతంటే. సరే ఇక వారి, నాకు భయం అవుతుందిరా. మేం లేవారా, నీకేం భయం పా. మెల్లగా కాళ్ళు మీకి లేపి సాప కదా కొట్టుకున్నట్టు కొట్టురా, అదే అత్తది ఈత. కాళ్ళు మీదకి లేపినాక నల్లనే మునగనారా, నువ్వు మంచిగానే చెప్తున్నావు కదా. నీ మాటలు పట్టుకుంటే అటే గుడ్గా అయ్యేటట్టున్నా నేను.
ఆగు, ఈ పోరగాళ్ళు ఈత కచ్చిర్రా? గైనే నరసవ్వ కొడుకే కదా, పోయి నరసవ్వకి చెప్పాలి. పోరగాళ్ళు ఇంత అంత లేరు, ఈత కొడుతుర్రు, అలా వాడి చచ్చిపోతే ఎట్లా?
అరే ఇక మల్లయ్య బాబు చూసిండ్రా, మా అమ్మ చెప్తాడ్రా, ఇక మన ఈ పంట వల కొడుతుంది. అయ్యో ఎట్లరా మరి?
ఓ నరసవ్వ, ఎటు పోతాన్నావు?
నేనా ఏ బర్ల కాడికి పోతున్నా, నా కొడుకు అప్పుడు బర్ల కాడికి వేండు, ఇంకా బువ్వ తినలేదు పాపం, ఇక తినమందామని తీసుకొస్తా అని పోతానా.
ఓ నరసవ్వ, నీ కొడుకు ఎక్కడున్నాడో తెలుసా?
ఏడుంటాడే, ఇక బర్ల కాడు ఉంటాడు గాని.
బర్ల కాడ కాదు నరసవ్వ, నీ కొడుకు పోయి ఆ బావి కాడ ఈత కొడతాండు.
ఏ నిజమా మల్లయ్య, నువ్వు కరెక్ట్ గా చూసినావా లేదా? నా కొడుకేనా కాదా? నా కొడుకు ఈత రాదు కదా.
ఓ నరసవ్వ, నీ కొడుకును ఇంకా ఇద్దరు పోరగాళ్ళు ఉన్నారు, నన్ను చూసి భయపడ్డరు.
ఓరి వాళ్ళ దినాలు గాను. అయితే మా పోరడున్నాడా అని ఇద్దరు ఇంటికి వచ్చిర్రు, లేడు బర్ల కాడికి ఏండనన్నా, అయ్య నా పోరని పట్టుకొని వేరేంది వాళ్ళను బోందవేట.
గట్ల పంపిస్తావా నరసవ్వ? ఈత రానోళ్లకు అటే మునిగి చచ్చిపోతే ఏం చేస్తావు? నీ కొడుకును భయంలో పెట్టు జరా.
వాడైతే ఇంటికి రాని వాని ఈ పంత సాపి ఎత్తి అల్ల గాని. ఆ ఇద్దరు పోరగాళ్ళు నా ఇంటికి వచ్చినప్పుడే నాకేందో తేడా కొట్టింది గాని ఇక సోపతి వాళ్ళు కదా ఆడుకుందామని వచ్చిర్రు కావచ్చు అని అనుకున్నా. ఇక గింత పని చేస్తారని నాకేమెరక. వాళ్ళు రాని వాళ్ళు ఇంకోసారి నా ఇంటికి రాకుండా కావాలి, నా పోరని సోపతి పట్టకుండా కావాలి. ఇక
సరే తీ, నేను పోతాన్నా, నాకు పనుంది.
అమ్మ ఆకలైతాంది, అన్నం వేసుకురా పోయే. ఇవర్దాకా ఏం కట్టం చేసి వచ్చినావు కొడుకా నువ్వు? నేను బర్ల బర్లకాడు పోయి పెండంతా తట్టలెత్తి నీళ్లు పెట్టి ఇప్పుడే వస్తున్నగా, అదే మళ్ళీ ఏం కట్టం చేసి వచ్చినావంటావు? అవునారా లంగ బాడుకోవు, నీ నోట్లు ఉచ్చవోతే నీ సోపతి గల్ల మొలదారాలు దెంప. నువ్వు ఇవరిదాకా ఈ బాయికాడికి ఈతకు పోయినవట కదా. ఎవడే ఆడు నీతోట అన్నోడు? ఆ నేనెందుకు పోతే, నాకేమో ఈత వచ్చని పోయినా అనుకుంటున్నావా? ఏ? మళ్ళా పోయి పోలేదని అబద్ధాలు చెప్తావురా? నీకు భయం లేకుండా పోయిందిరా, పేల మొత్తానికి భయం లేకుండా పోయింది. అయ్యరాని అయ్య వచ్చినాక నీ ఈపుకు మొత్తం సున్నం పెట్టి పిత్తియాలా. ఆ ఇద్దరు పోరగాళ్ళు వచ్చినప్పుడే దౌడ పంట కొడతా అయిపోవు నేను గాని, వాళ్ళు అట్టిగానే వచ్చిరు కావచ్చు అనుకున్నా. నీకు ఈత వచ్చి మునుగదా, నువ్వు వాళ్ళతోటి పోయిన వాళ్ళనే నూకితే ఏం చేస్తావురా నువ్వు? ఏ నేను వాళ్ళతో అట్టిగానే పోయినా గాని ఈత కొట్టలేదే, పక్కకే నిల్చున్నా. అరే ఆ మల్లన్న ఎప్పుడే పట్టే నువ్వు వాళ్ళ దుంకినావు బాయిలా అని. ఆ అటే పోతే అటే సత్తే ఎవనికి రా బాధ? నీ సోపతి వాళ్ళ నోట్లు ఉచ్చబోతే ఆ లంగ సోపతులు పడతాన్నావు, లంగరు అవుతున్నావు. నీ అవ్వ బాపు రాని నీకు మొత్తం కోదండ వేపిత్తియాల. కొట్టకే అమ్మా కొట్టకే, ఇంకోసారి పోనే. నీ సోపతిగాళ్ళ నోట్ల మన్ను పోతే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అవ్వలకి చెప్పి లొల్లే పెట్టత్తాయి. ఇక ఇంకోసారి ఇటు రాకుండా కావాలా, నిన్ను తీసుకుపోకుండా కావాలి. అద్దే అమ్మా, ఎందుకే గింతంత దాన్ని పెద్ద ఎత్తావు? అద్దు తీయే, నేను పోనే ఇక వాళ్ళు రమ్మన్నా కూడా. ఏ ఆగు, నీకేం తెలియదు ఆగు, వాళ్ళ అవ్వలకు కూడా భయం చెప్పత్తావు నేను పోయి. ఓ లచ్చి, లచ్చవా ఉన్నావా ఇంట్లో? ఏమైంది నర్సక్క? ఏమో గింత కోపంగా ఉన్నావు? అవునే లచ్చి, నీ పొలగాడు ఏమట్టి నా పోరడు ఉంటాడా సత్తడా మరిగా? ఏమైంది నర్సక్క గంత పెద్ద మాట అంటున్నావు? ఏమైంది, ఏం చేసిర్రు? నా కొడుకు ఏం చేసిండు? నీ కొడుకును పిలిచి అడిగే చెప్తాడు ఏం చేసిండో ఏం కథనో. ఏం చేసిండో నువ్వు చెప్పరాదు, నేనైతే అడుగుతా గాని ఏమో బాగా కోపానికి వస్తున్నావు, గరానికి వస్తున్నావు. నా పోరని ఇంట్లోన్నోన్ని ఉండనిత్తలేరు, నీ కొడుకు ఉన్న ఇంకొక పోరడు. ఆ ఇక నీ పోరడు మా ఇంటికి అత్తలేడు కావచ్చు, మా పోరని ఇంట్లోనే ఉండనిత్తాండా? మీ పోరడు కూడా వచ్చి మా పోరన్ని తీసుకుపోతాడు కదా. ఏ లచ్చి, నీకు ఏం తెలియదు, తెలుసుకొని మాట్లాడు. నా పోరడు ఇయ్యాల ఇంట్లో పండి పండి ఉంటే నేను బర్ల కాడికి నీళ్లు పెట్టి పని పంపినా. నీ పోరడు ఇంకొక పోరడు వచ్చి చింటుగా లేడా అని అన్నారు, లేడు అని అన్నా. ఆయన నా చిన్న కొడుకు దగ్గరికి పోయి ఆ బాయి కాడికి పట్టుకొని పోయిర్రు ఈతకు. అయితే నా కొడుకు రమ్మంటే నీ కొడుకు పోతాడా? నీ కొడుకు బుద్ధి లేదా మరి? ఆ నీ కొడుకు భయం నుంచుకోయే, నీ కొడుకుని బుద్ధి నుంచుకోయే నువ్వు. ఆ గంత ఎగ్గ చిన్న పోరగాళ్ళు ఈతకు పోతే వాళ్ళ వడి చస్తే ఎవనికే బాధ? నీ పోరని కంటే ఈత వచ్చి కావచ్చు, నా పోరానికి రాదు. అరే రారంటే కూడా గుంజుకపోయిర్రట. నీ పోరాని రమ్మనే ఈడ్చితంత నాలుగు ఇయ్యాల. ఈడ్చితంతవా? ఏది నా కొడుకు మీద నువ్వు దెబ్బ ఎయ్యి, నువ్వు చేతే ఎయ్యి, నీ చేతులు ఎరగొట్టి పొయ్యిలో పెడతా నేను. నువ్వు నా ముంగటికే వచ్చి నా ఇంటికే వచ్చి నా కొడుకును కొడతా అంటున్నావా? ఏది కొట్టు మరి, నేను కూడా చూస్తే ఏ పాటి కొడతావో.
ఏమైందుర్రా, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
వచ్చిందవ్వ వయ్యారి, నీ కొడుకును ఈ లచ్చి కొడుకు పొద్దుగాల వచ్చి నా కొడుకుని తీసుకుపోయారు ఈత కాడికి. మీ పోరగాళ్ళ కంటే ఈత వచ్చి కావచ్చు, నా కొడుకు రాకపాయే, నా కొడుకును వాళ్ళనే నూకి చంపేస్తే ఎవడు బాధ్యత?
వయ్యారి గియ్యారి అంటున్నావు, నేను నిన్ను ఎంత మంచిగా అడిగినా నువ్వెట్లా మాట్లాడుతున్నావు? ఆ మీ కొడుకు సంసారా మరి? మా కొడుకుల నచ్చి ఇంటుంటే పట్టుకొని పోతలేడా?
నా కొడుకు ఎక్కువ తిరగడు, మీ పోరగాళ్ళు వచ్చే నా పోరన్ని చెడగొడతారు. ఆగో చూసినా వేరామా అదేం మాట్లాడుతాందో, మన పోరగాళ్ళ పోయి వాళ్ళ కొడుకులను చెడగొడతారట. ఇక చూసినావా ముచ్చట? నా పోరడు ఎన్నో సార్లు ఇంట్లో ఉంటే ఆ పోరడు వచ్చి ఊకే పట్టుకొని పోయిండు, ఇప్పుడేమో ఈ వచ్చి ఇట్లా మాట్లాడుతాంది.
ఓ నర్సవ్వా, బొచ్చడు సాల నీ కొడుకు వచ్చి నా పోరన్ని తీసుకుపోయి అంగడంగడి చేసిండు, మా ఇంట్లోకి వచ్చి అన్ని వారేసిండు, అంగడంగడి చేసిండు, తిన్నాడు, నేను ఏది పెట్టినా తిన్నాడు నీ కొడుకు. ఆ మేంగిట్లా నీ లెక్కనే కొంచెం పడుతున్నావా ఏంది? సరే ఇల్లు ఈతకు రమ్మన్నారు కావచ్చు, నీ కొడుకు ఓకుంటే మరి నీ కొడుకు ఈతే రాదేమో.
రాడన్నట్నే బొడ్డి రాడంటేనే రారా రారా అని పట్టుకొని వేరట బలవంతంగా. ఆడాగా మల్లన్న చూసి నాకచ్చి చెప్పిండు.
మళ్ళా బొడ్డి గిడ్డ అంటావు, ఏవతివే నువ్వు నన్ను బొడ్డి గిడ్డ అంటావు? ఆ నీ పోరాన్ని నీ హద్దులు ఉంచుకో, నీ భయం ఉంచుకో, మమ్మల్ని కాదు అనుడు.
నేను మర్యాద చెప్తానా మీకు, నీ పోరగాళ్ళు ఇట్లా మా ఇంటికి వచ్చేది ఉంటేనా నేను ఏం చేయాలో అది చేస్తా. మళ్ళా చేసినాక ఆ గిట్ల చేసినావు గట్ల చేసినావు అని నా మీద కొడితే మాత్రం మంచిగా ఉండదు. నేను ముందుగానే చెప్తానా, మీ పోరగాళ్లకు భయం చెప్పుకోర్రి, ఇంట్లో పెట్టుకోర్రి. ఏం చేస్తావేంది, బాగా బెదిరిస్తున్నావు, చంపుతావేంది? రేపటి రోజున నా పోరగాళ్ళకి ఏమన్నా అయినా కూడా నీ మీదనే పెడతానని చెప్తానా. నువ్వు పెట్టుకో ఫస్ట్ భయంలో నీ కొడుకును, మా మీదకి దుంకుడు కాదు. అదే అదే నేను పెట్టుకుంటానో మీరు పెట్టుకుంటానో ముందు ముందు చూద్దాం. నా ఇంటికి నీ పోరగాళ్ళు వచ్చినా నేనైతే ఊకోను, నా పోరడు మీ ఇంటికి రాడు, మీ ఇంటికి వస్తే అప్పుడు నాతోటి మాట్లాడుర్రి.
గదే నీ పోరడు కూడా మా ఇంటికి రావాలి, అప్పుడు చెప్తాం సంగతి. కానీ ఇంకా పోరగాళ్ళు పోరగాళ్ళు ఏదో ఆడుకుంటారు చేసుకుంటారు, ఆ ఆళ్ళాళ్ళు మంచిగా ఉంటారు పోనీ అని ఊకుంటారవా? ఏందో బాగా గరం కచ్చి మమ్మల్ని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
నేను మంచిగా మాట్లాడితే నడతలేదు. ఎన్నోసార్లు చెప్పిన పోరగాళ్ళకు రాకుర్రా, నా పోరని తీసుకుపోకుర్రా అంటే ఇంటనే ఇంటలేరు బద్మాష్ పోరగాళ్ళు. ఏయ్ బద్మాష్ గిద్మాష్ అంటున్నావు, నువ్వు బద్మాష్ ఆడదానివి, నువ్వు బరిదెగించిన ఆడదానివి, నువ్వు బహురూపులు ఆడదానివి, ఏముంది ఆ కొడుకులు అంటున్నావేమే నువ్వు? ఏవత్వో? ఏయ్ నువ్వేవత్వే నన్ను రకరకాలుగా అంటున్నావు? నువ్వే బద్మాష్ ఆడదానివి, బరిదెగించిన ముండవు నువ్వు. ఏందో నీ పోరాన్ని హద్దులో పెట్టుకోక మళ్ళా నా మీదకి ఎగురుతున్నావేమే? రామాయి చూసినవా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది. దీన్ని ఎటు పడితే అటే రందం పట్టే, ఎట్లయితే అట్లే నీ అవ్వ పోలీస్ స్టేషన్ పోయినా మంచిదే ఇక.
అందం పట్టు లచ్చక్క ఏదో బాగా మాట్లాడుతుంది.
ఏ రార్రే, ఏ పడితే అంటారు రార్రే, మీరు ఇద్దరు కలిసి నా ఒక్క చేతి కిందికి గారు ఏందో. ఏ పోయే బర్రదానా, నీతోటి ఎవడొడతాడు, తలకాయ నొత్తాంది మాకు. ఏ నప్పతట్లదానా, నీ నీతోడెవడు మాట్లాడుతుండే? ఛీ!
నీ అసోటి కిలాడి దాన్ని నేను ఏడయుల్లే.
నీ అసొంటి మెంటల్లా నేను కూడా ఎక్కడ ఊళ్ళే.
చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
Thank you for watching our video. Please do subscribe, like, share, comment. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. బాయ్.